హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Spurthy latest collections. నేను మీ లక్ష్మిని. ఈ వీడియోలో వచ్చేసి మీకు latest and trending collections with లో బడ్జెట్లో షేర్ చేస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా మన ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ మీరు చూస్తున్న బుట్టలు వచ్చేసి బ్యూటిఫుల్ లక్ష్మీ అమ్మవారి బుట్టలు. లక్ష్మీ అమ్మవారి బుట్టలు మనకి మందిరం లాగా వచ్చాయి. సో ఇది ఆల్రెడీ నేను షార్ట్ వీడియో కూడా పెట్టానండి ఈరోజు. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది అండ్ ప్రైస్ కూడా వెరీ రీజనబుల్ పెట్టేశాను. ఇవి వచ్చేసి మనకి ఇట్లా పైన స్టడ్ వస్తుందన్నమాట రూబీ స్టోన్తో. అండ్ ఇక్కడ కింద వచ్చేసి ఇలా లక్ష్మీ అమ్మవారు మందిరంలో కూర్చోబెట్టినట్లుగా ప్రతిష్ఠించినట్లుగా ఉంటుంది. చాలా బాగున్నాయండి. సైజ్ కూడా పెద్ద సైజ్ ఏమీ కాదు, మీడియం సైజ్, మంచి పార్టీ వేర్ సైజ్ అనమాట. సూపర్గా ఉన్నాయి అసలు. ఓకే, బ్యూటిఫుల్ అనమాట. అండ్ కింద వచ్చేసి మనకి పింక్ బీడ్ అలాగే ఇవి షుగర్ గోల్డ్ బీడ్స్ యాడ్ చేశారు. Micro gold polish premium quality అండి. Premium quality micro gold polish. Back కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. రియల్ గోల్డ్ లాగా చాలా బాగున్నాయండి. ఓకే, ప్రైస్ వచ్చేసి మీకు four double nine free shipping. So నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ రన్ అవుతూ ఉంటుంది, six three zero five nine eight five zero six nine. ఆ నెంబర్కి స్క్రీన్ షాట్ తీసుకొని అవైలబిలిటీ చెక్ చేసి ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకోండి. ఓకే, నాది ప్రీవియస్ పేమెంట్ నెంబర్ కూడా వర్క్ చేస్తుందండి ఈ రోజు నుంచి అకౌంటు. సో పేమెంట్ అయినా వాట్సాప్ అయినా ఏదైనా సరే సేమ్ నెంబర్ అనమాట, six three zero five nine eight five zero six nine నెంబర్కి మీరు ఆర్డర్ ప్లేస్ చేస్తే సరిపోతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four double nine free shipping. Okay, and ఈ వీడియోలో ఆఫర్ కూడా ఉంది, చెప్తాను. వన్ డే ఆఫర్ మాత్రమేనండి. సో ఆఫర్ అయితే ఎక్స్టెండ్ అస్సలు చేయలేను. ఆఫర్ కూడా ఏంటి అనేది నేను మెన్షన్ చేస్తాను మీకు. సంక్రాంతి వరకు ఆఫర్స్ ఉంటాయి, సో హ్యాపీగా బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ ముత్యాల మాల. ముత్యాల మాల మనకి ఈ విధంగా వస్తుందండి. సో ఇలా ముత్యము మనకి పచ్చ అలాగే పింక్ బీడ్స్ కట్టుతీగతో వస్తుంది. లైట్ వెయిట్ అనమాట, ఇవి చాలా లైట్ వెయిట్ ఉంటాయి. ఓకే, లెంత్ వచ్చేసి ట్వంటీ సిక్స్ ఇంచెస్ ఉంటుందండి. మూడు వరుసలు, సింపుల్గా చాలా బాగుంటుంది. చాలా సింపుల్గా చాలా చాలా బాగుంటుంది. ఓకే, మూడు వరుసలు వచ్చేసి ఇలా మనకి మధ్యలో కట్టుతీగ వస్తుంది, అంటే లైట్ వెయిట్ ఉంటుందన్నమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి ఇలా పింక్లో ముత్యాలు, పింక్ బీడ్స్ అలాగే గ్రీన్ బీడ్స్ కాంబినేషను చాలా సూపర్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి only five fifty rupees free shipping అండి. మూడు వరుసలు వస్తుంది, మూడు వరుసలు వస్తుంది. Five fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. సేమ్ మనం ప్లెయిన్గా చైన్ లాగా వేసుకోవచ్చు, లేదంటే ఏదైనా డాలర్ అయినా దీనికి పేరప్ చేసేసుకొని మీరు వేసుకోవచ్చు, గోల్డ్ డాలర్స్ ఏమైనా ఉన్నా కానీ. Five fifty rupees free shipping. So నచ్చినట్లయితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి పింగ్ చేయండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి మీకు బ్యూటిఫుల్ క్రిస్టల్ మాల అండి. క్రిస్టల్ నెక్ సెట్ ఇది. థ్రెడ్ వస్తుంది మనకి, ఫస్ట్ ఫస్ట్ పార్ట్ థ్రెడ్ వస్తుంది, మంచి క్వాలిటీ థ్రెడ్ వస్తుంది. తర్వాత మనకి ఇది అల్లికలాగా వస్తుందన్నమాట. చాలా బ్యూటిఫుల్గా ఉంది. నెక్ చౌకర్ లాగా వేసుకోవచ్చు, లేదంటే కొంచెం కిందకు కూడా పెట్టుకోవచ్చు, మీ ఇష్టం. మీకు దగ్గర ఏదైనా డాలర్ ఉన్నా కానీ డాలర్ పెట్టేసుకోవచ్చు. ఇందులో ఓన్లీ టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. మెరూన్ రెడ్ ఒకటి, మంచి మెరూన్ రెడ్ ఒకటి, ఇది వచ్చేసి పర్పుల్. టూ కలర్స్ మాత్రమే ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి మూడు మూడు ఆరు వరుసలు అల్లికలాగా వస్తుందండి. చాలా బాగుంది, న్యూ మోడల్, సూపర్గా ఉంటుంది. దీనికి ఏదైనా డాలర్ పెట్టుకోవచ్చు, లేదంటే అట్లా వర్క్ శారీస్ మీదకి, ఫ్యాన్సీ శారీస్ మీదకైనా పిల్లలకి పెట్టుకోవాలి అనుకున్నా చాలా బాగుంటుంది, చాలా క్లాసీ ఉంటుంది. Okay, so just four fifty rupees అండి. Four fifty rupees free shipping all over India. మీరు ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Four fifty rupees only. ఇది వచ్చేసి పర్పుల్ కలర్, చాలా బాగుందండి డిఫరెంట్గా. మనకి లైన్స్ కూడా మిస్ అంటే మనకి ఇట్లా మిస్ లైన్ అయ్యే పని ఉండదు. చాలా బాగున్నాయి, చాలా టైట్గా మనకి ఇట్లా అల్లిక చేసినట్లుగా చాలా బాగా వచ్చింది. అండ్ న్యూ మోడల్ అనమాట. క్రిస్టల్స్లోని మనకి సిక్స్ లైన్స్ వస్తాయి. సిక్స్ లైన్స్ కూడా ఇలా మనకి అల్లికలాగా వచ్చేసింది. Just four fifty rupees only. ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. నెక్ వరకు పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం కిందకి ట్వంటీ ఇంచెస్ అట్లా ఆ లెంత్లో వచ్చేలాగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. డాలర్ పెట్టుకోవచ్చు, ప్లెయిన్గా వేసుకోవచ్చు, ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు మెరూన్, మంచి మెరూన్ రెడ్ అండి. సో యాజ్ it is వీడియోలో ఎలా అయితే చూసారో ఇది ఇంకా డార్క్ మెరూన్ రెడ్ అనమాట. Original maroon maroon colour idea ఉంటే కనుక సేమ్ అదే కలర్ ఇంకా. సో ఇక్కడున్న కలర్ అండి, ఈ రెడ్ క్లాత్ మీద పడిన కలర్ రియల్ కలర్. ఇదేంటంటే వైట్ బ్యాక్గ్రౌండ్ అయ్యేసరికి కొంచెం లైటిష్ వచ్చింది. సో ఇక్కడికి ఇక్కడికి తేడా చూడండి, ఇది ఒరిజినల్ కలర్. ఓకే, చాలా బాగుంది. ఇది కూడా ఫోర్ ఫిఫ్టీ రూపీస్. థ్రెడ్ ఉంటుంది మనకి, అడ్జస్ట్ చేసుకోవడానికి మంచి క్వాలిటీ థ్రెడ్ కూడా ఇచ్చారు. ఓకే, సో ఇలా మనకి డాలర్ పెట్టుకున్న ఎక్సలెంట్గా ఉంటుంది. ఇలా ప్లెయిన్ చైన్లా మనకి నెక్ సెట్ లాగా పెట్టుకున్నా కానీ చాలా బాగుంటుంది. Just four fifty rupees only. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పింక్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి బ్యూటిఫుల్ గుండ్లమాల అండి. రెండు వరుసల గుండ్లమాలకి సైడ్ బటర్ఫ్లై చైన్ వస్తుంది. చాలా బాగుంటుందండి. ఇది వచ్చేసి మల్టీ కలర్లో అవైలబుల్ ఉన్నాయి. అంటే రీస్టాక్ అయ్యాయి, యాక్చువల్లీ ఇవి రీస్టాక్ చేయించాను. ఓకే, రెండు వరుసల గుండ్లమాల. ఇది వచ్చేసి మనకి లెంత్ కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి. చాలా బాగుంది long length, twenty eight nearly thirty ఉండొచ్చు, బట్ ట్వంటీ ఎయిట్ అయితే కన్ఫర్మ్ ఉంటుంది. అన్నీ కూడా మీకు సీ కటింగ్ బాల్స్ అండి, కాపర్ బేస్డ్. ఇది సీ కటింగ్ బాల్స్ కాపర్ బేస్డ్లో మంచి క్వాలిటీతో వచ్చింది, చాలా బాగుంది. Okay, four fifty rupees free shipping అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి.
Sorry sorry six fifty rupees అండి. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. క్యాలిక్యులేటర్ మీద ఫోర్ ఫిఫ్టీ ఉంటే అలా నేను చెప్పానండి, సారీ. సిక్స్ ఫిఫ్టీ రూపీస్. ఇవి ఆల్రెడీ సేల్ చేశాను, రూబీలో సేల్ చేశాను, మల్టీలో సేల్ చేశాను. ఇది వచ్చేసి మనకి మల్టీలో ఉంటుంది. ట్వంటీ ఎయిట్ ఇంచెస్ వస్తుందండి ఖచ్చితంగా. నియర్లీ థర్టీ ఉండొచ్చు, బట్ ట్వంటీ ఎయిట్ అయితే కన్ఫర్మ్ ఉండిద్ది. Six fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ప్రైస్ సహా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఓకే, అండ్ ఆఫర్ ఏంటి అంటే మీరు ఈ వీడియోలో, ఈ పర్టికులర్ వీడియోలో థౌజండ్ అబోవ్ కనుక బిల్ చేసుకున్నట్లయితే ఫోర్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం బ్యాంగిల్స్. పంచలోహం మీకు విత్ పాలిష్ అవ్వచ్చు, వితౌట్ పాలిష్ అవ్వచ్చు. వన్ పెయిర్ ఆఫ్ పంచలోహం bangles, life time guarantee bangles free గిఫ్ట్గా వస్తాయి. అది కూడా ఈరోజు ఒక్కరోజు ఆఫర్ మాత్రమే. ఆఫర్ అనేది ఇంకా ఎక్స్టెండ్ చేయడం పాసిబుల్ అవ్వదు. ఓకే, సో మీకు మోడల్స్ చూపిస్తాను. అంటే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయన్నమాట. మన దగ్గర ఆల్రెడీ చూసే ఉంటారు మీరు. ఇవన్నీ కూడా ప్యూర్ పంచలోహం బ్యాంగిల్స్ అండి, వితౌట్ పాలిష్, విత్ పాలిష్ కూడా ఉన్నాయి. సో ఏవైనా మీకు యూజ్ అయ్యేలాగా మంచి బ్యాంగిల్స్ పంచలోహంలో మీకు ఒక పెయిర్ ఏవైనా సరే ఒక పెయిర్ ఫోర్ ఫిఫ్టీ వర్త్ గల ఒక పెయిర్ అనేది కాంప్లిమెంటరీ గిఫ్ట్ వస్తుంది. థౌజండ్ అబోవ్ బిల్ చేసుకున్నట్లయితే. థౌజండ్ అబోవ్ బిల్ చేసుకోవాలి. అది ఈ ఒక్కరోజు ఆఫర్ మాత్రమే, సంక్రాంతి స్పెషల్ ఆఫర్. నెక్స్ట్ వచ్చేసి లక్ష్మీ అమ్మవారి చంద్రహారం. బ్యూటిఫుల్ ఎవర్ గ్రీన్ చంద్రహారం అండి. మనకి నిజంగా గోల్డ్ లాగా ఉండే బ్యూటిఫుల్ చంద్రహారం. నాలుగు వరుసలు వస్తుంది మనకి, నాలుగు వరుసలు. లెంత్ కూడా ట్వంటీ సెవెన్ ఇంచెస్ ఉంటుంది, twenty six or twenty seven వరకు ఉండొచ్చు. చాలా చాలా బాగుంటుంది. Five fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five fifty free shipping all over India, ఎక్కడికైనా బుక్ చేసేసుకోవచ్చు. అండ్ థౌజండ్ అబోవ్ అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం బ్యాంగిల్స్ ఫ్రీ గిఫ్ట్గా వస్తాయి. సైజ్ చెప్తే చాలండి, మోడల్ నా చాయిస్ ప్రకారం పంపిస్తాను. Two four two six two eight సైజెస్లో మీ మీకు కావాలి అనుకున్న సైజ్ చెప్తే సరిపోతుంది. Five fifty rupees free shipping. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకి నల్ల పూసలు, నల్ల పూసలు విత్ ఇయర్ టాప్స్తో వస్తుంది. ఇక్కడ మనకి కట్టుతీగ బ్లాక్ డైమండ్స్ వచ్చేసి ఇక్కడ కూడా ఇలా సపోటా చైన్ వస్తుంది మధ్యలో. కట్టుతీగ బ్లాక్ డైమండ్స్ లెంత్ వచ్చేసి ట్వంటీ ఫోర్ ఇంచెస్ ఉంటుందండి. చాలా బాగుంటుంది క్లాసీగా. అండ్ దీనికి విత్ ఇయర్ టాప్స్ కూడా వస్తుంది, ఇలా పీకాక్ ఇయర్ టాప్స్ పర్ల్స్తో వస్తుంది. మీది మీకు ఇందాక పర్ల్ మాల ఒకటి చూపించాను త్రీ లైన్స్ది, దాని మీద కూడా ఇవి పేరప్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే కింద అన్నీ కూడా పర్ల్స్ ఉన్నాయి కాబట్టి. ఓకే, సో బ్యాక్ సైడ్ వచ్చేసి screw back sorry push back వస్తుంది. చాలా బాగుంటుందండి డిఫరెంట్గా. Six double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. థౌజండ్ అబోవ్ బిల్ చేసుకుంటే పంచలోహం బ్యాంగిల్స్ లైఫ్ టైం గ్యారంటీ ఉండేవి సంక్రాంతి స్పెషల్ గిఫ్ట్గా వస్తాయి మీకు. సో మిస్ చేసుకోవద్దు, ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. Six double nine free shipping.
నెక్స్ట్ వచ్చేసి ఒక బ్యూటిఫుల్ నెక్ చోకర్. ఇది కూడా six double nine free shipping అండి. Neck choker with ear tops వస్తుంది మనకి. ఇలా ఇలా పెట్టుకోవచ్చు, లేదంటే కొంచెం నెక్కి పైకి పెట్టుకోవచ్చు. పిల్లలకి పెట్టుకున్న చాలా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా మనకి స్టోన్స్, చిన్న చిన్న ఫ్లవర్స్ మధ్యలో రూబీ అండ్ ఎమరాల్డ్తో మనకి ఇలా స్టోన్స్ వచ్చేస్తాయి. మైక్రో మనకి ఇది నక్షి గోల్డ్ పాలిష్ అండి, మైక్రో కాదు, నక్షి గోల్డ్ పాలిష్. చాలా బాగుంటుంది సింపుల్గా, ఎవరికైనా బాగుంటుంది. చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా పెట్టుకోవచ్చు. అండ్ ఇయర్ టాప్స్ కూడా పుష్ బ్యాక్ రావడం వల్ల ఏంటంటే పిల్లలకి కూడా సెట్ అవుతుంది. Okay, six double nine free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Six double nine free shipping all over India ఎక్కడికైనా బుక్ చేసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి బ్యూటిఫుల్ బ్లాక్ బీడ్స్ అండి. లక్ష్మీ అమ్మవారి బ్లాక్ బీడ్స్. మధ్యలో మనకి ఇట్లా భారతీ చైన్ వస్తుంది. అష్టలక్ష్మి అమ్మవారి నల్ల పూసలు, కింద బ్లాక్ డైమండ్స్, ఈ విధంగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. మధ్యలో లక్ష్మీ అమ్మవారు, సైడ్ గజాలు, అలాగే ఇక్కడ పీకాకు. డాలర్ అయితే చాలా గ్రాండ్గా ఉంటుంది. అష్టలక్ష్మి అమ్మవారు వస్తారు, అష్టలక్ష్ములు. సో మనకి బ్యాక్ సైడ్ ఇలా ఓపెనబుల్ హుక్ ఉంటుంది. లక్ష్మీ అమ్మవారు వచ్చేసి మనకి ఇట్లా కాసులు కూడా వస్తాయి. లెంత్ వచ్చేసి ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. ఓకే, ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. చాలా బాగుంటుందండి, బ్యూటిఫుల్గా ఉంటుంది. మనకి ఇక్కడ భారతీ చైన్ కూడా చాలా బాగుంది. క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చింది, గోల్డ్ లాగా. డాలర్ వచ్చేసి మొత్తం కూడా నక్షి పాలిష్లో వస్తుంది. చైన్ ప్యాటర్న్ ఇదంతా కూడా గోల్డ్ పాలిష్లో వస్తుంది, మైక్రో ప్లేటెడ్ గోల్డ్ పాలిష్. ఇది నక్షి గోల్డ్ పాలిష్. లెంత్ కూడా ట్వంటీ ఎయిట్ ఇంచెస్ ఉంటుంది. Seven fifty rupees free shipping. కావాలి అనుకున్న వాళ్ళు ప్రైస్తో సహా స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి పింగ్ చేయండి. Seven fifty rupees free shipping. So thousand above అయితే కనుక ఫోర్ ఫిఫ్టీ వర్త్ గల పంచలోహం విత్ పాలిష్ అవ్వచ్చు, వితౌట్ పాలిష్ అవ్వచ్చు. బ్యాంగిల్స్, పంచలోహం బ్యాంగిల్స్ అయితే ఫ్రీ గిఫ్ట్గా వస్తాయి. సైజ్ చెప్తే సరిపోతుంది. ఓకే, టుడే కలెక్షన్స్ ఇవి. నచ్చితే లైక్ ప్లేస్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.